సరస్వతి నమస్కారం. పెద్ద మనుషులు అంటుంటారు, నలుగురితోటి బాగుండరా నాయన అని చెప్పి. ఇక్కడ మా అధ్యక్షుల వారు ఎంపిక చేసింది కూడా నలుగురు. కారణం ఏంటంటే వాళ్ళందరూ కూడా జీవితాన్ని కాచి వడబోసినటువంటి వ్యక్తులు, అనుభవాల పంటలు పండించుకొని తలకెత్తుకున్న వ్యక్తులు. నలుగురు నాలుగు దిక్కులు. నా నా దృష్టిలో దిక్కులు మాత్రమే కాదు, రానున్న భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలిచిన వీళ్ళు నాలుగు బంగారు మొక్కలుగా నేను భావిస్తున్నాను. వాళ్ళు మనం చెప్పేది ఎంత మట్టుకు వింటున్నారు అన్న సంగతి మనకు తెలియదు, కానీ ఆ వయసు వచ్చేసరికి మనం నిల్చుంటామా కూర్చుంటామా కూడా తెలియని పరిస్థితి. కాబట్టి వాళ్ళ ముందు ఆడుకున్నటువంటి వ్యక్తిగా, వాళ్ళ ఇంటి ముందు వాకిట్లో ఆడుకున్నటువంటి బాలుడిగా అప్పట్లో ఉన్న నేను ఇవాళ వారి పురస్కార ఈ మహాసభలో నాలుగు మాటలు మాట్లాడే అవకాశం నాకు దొరికింది. అందుకు ఉదాహరణ, నా బాల్యంలో కందకుర్తి యాదవరావు గారి ఇంటి ముందు మేము ఆడుకుంటూ అల్లరి చేస్తూ ఉంటే ఇంత ఇంత పెద్ద బెత్తం తీసుకొని వచ్చి వాయించేసేవాడు. మాకు అప్పుడు ఈయన బాగా అల్లరి చేస్తున్నాడు అని చెప్పి అన్న అన్న వ్యక్తి ఇవాళ ఆయన ముందు రెండు మాటలు మాట్లాడే అవకాశం వచ్చినందుకు ఆ మహాతల్లి సరస్వతికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెండవది మేకా రామస్వామి గారు. మేము సాహిత్యాన్ని చదువుకోవడానికి అరుణా బుక్ హౌస్ కేంద్ర బిందువు. అక్కడికి వెళ్ళి మేము పుస్తకాలను అప్పుడు, ఎందుకంటే ఒక పత్రిక ఆరు పైసలు ఏడు పైసలు ఉంటుండే, ఒక వారపత్రిక పన్నెండు పైసలు ఉంటుండే. ఆ పన్నెండు పైసలు మా దగ్గర లేకపోతే ఆ వాళ్ళ అరుణా బుక్ హౌస్కి వెళ్ళి ఫ్రీగా చూసేవాళ్ళం. ఒక్కనాడు కూడా అన్నదమ్ములు మమ్మల్ని ఎందుకు చూస్తున్నారు, అట్లా ఉచితంగా చూడవద్దు అని చెప్పి ఎన్నడూ మందలించలేదు. కాబట్టి మేకా రామస్వామి గారికి, కందకుర్తి యాదవరావు గారికి, ఇంకా ఇద్దరు మాన్యులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు తలపెట్టినటువంటి పెద్దలు శ్రీపాద కుమార శర్మ గారు అనుభవాల పంటను పండించుకున్నటువంటి మహానుభావులు. రెండవది చిరంజీవాచార్యులు, నిజామాబాద్ జిల్లాలోనే కాదు ఉభయ రాష్ట్రాల్లో కూడా హరికథకు మూల విరాట్ స్వరూపులు. డాక్టర్ గణపతి అశోక్ శర్మ గారు నిన్న దాశరథి గారి జయంతిని పురస్కరించుకొని దాదాపు పంతొమ్మిది మందికి పురస్కారాలు ఇచ్చారు. వారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సంస్థకు ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి జనగామ చంద్రశేఖర శర్మ, ఆయన పేరులోనే ఆయన పేరులోనే జనం ఉన్నటువంటి వ్యక్తి. ఎక్కడ జనం ఉంటే అక్కడ జనగామ ఉంటాడు. కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహామహుల సన్మాన సభలో మాట్లాడే అవకాశం దొరికినందుకు నన్ను నేను అభినందించుకుంటూ మహామహులకు అభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.